కేవలం ఒక్క చిన్న ప్రింటింగ్ మిస్టేక్తోనే 150 కోట్ల కన్నా ఎక్కువగా పోగొట్టుకున్న కంపెనీ గురించి మీకు తెలుసా? 1992లో ఫిలిప్పీన్లో ఒక వింత సంఘటన జరిగింది. ప్రపంచ వ్యాపార చరిత్రలో ఇది ఒక పెద్ద బ్లండర్గా నిలిచింది. Pepsi కంపెనీ ఒక ప్రచార కార్యక్రమం చేపట్టింది. బాటిల్ క్యాప్స్ పై లక్కీ నెంబర్ వస్తే 30 లక్షలు గెలుచుకోవచ్చని ప్రకటించింది. కానీ ముద్రణలో పొరపాటు వల్ల ఒక పెద్ద సమస్య తలెత్తింది. 349 అనే నెంబర్ను గెలుపు నెంబర్గా ప్రకటించగా అది యాదృచ్ఛికంగా 8 లక్షల బాటిళ్లపై ముద్రించబడింది. వేలాది మంది ఒకేసారి గెలిచామనే నమ్మకంతో Pepsi ఆఫీసులపై పోటెత్తారు. కానీ కంపెనీ అందరికీ బహుమతి ఇవ్వలేమని స్పష్టం చేసింది. ఈ నిర్ణయంతో ప్రజలు ఆగ్రహించి నిరసనలు చేపట్టారు. Pepsi ట్రక్కులను దహనం చేశారు. ఉద్యోగులు, ప్రతినిధులు బెదిరింపుల కారణంగా దేశం విడిచి వెళ్లిపోయారు. చివరికి ఈ వ్యవహారం కోర్టుల వరకు వెళ్ళింది. Pepsi కంపెనీకి ఈ సంఘటన 150 కోట్ల రూపాయల కంటే ఎక్కువ నష్టం తెచ్చింది. బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసింది, మార్కెట్ నమ్మకం తగ్గిపోయింది, లీగల్ ఖర్చులు పెరిగిపోయాయి. వ్యాపార ప్రపంచానికి ఇది ఒక గొప్ప పాఠంగా నిలిచింది. చిన్న ముద్రణ లోపం కారణంగా ఒక గ్లోబల్ కంపెనీని ఎంత పెద్ద సమస్యలోకి నెట్టేస్తుందో ఈ సంఘటన మనకు చూపించింది. ఓవరాల్ గా ఈ మిస్టీరియస్ ఇన్సిడెంట్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫేవరెట్ కూల్ డ్రింక్ ఏదో టైప్ చేయండి. వీడియో వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేసి RUNTV TELUGU ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఇలాంటి గుడ్ కంటెంట్ వీడియోస్ను మరిన్ని అందిస్తాం. This is your Shalini Priya.